మార్కాపురం 42వ పోలింగ్ బూత్లో స్వల్ప ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. వైసీపీ ఏజెంట్ను బూత్ నుంచి లేపారని వైసీపీ నాయకులు ఆరోపించారు. పోలింగ్ బూత్ ని వైసీపీ అభ్యర్థి తనయుడు అన్నా కృష్ణ చైతన్య సందర్శించారు. బూత్లో భయభ్రాంతులకు గురి చేస్తే ఒప్పుకోమని డీఎస్పీ హెచ్చరించారు. మరోవైపు వాలంటీర్లు ఏజెంట్గా ఎందుకు కూర్చున్నారని టీడీపీ నాయకులు ప్రశ్నించారు. 41, 42, 43 బూతుల్లో పోల్స్ ఫోర్స్ తక్కువగా ఉంది.
ఊరికే చూపించారు. తీసుకొని వచ్చి కూర్చోవచ్చు అని చెప్పాము.
మనం
కంప్లైంట్ చేయండి. మీరెవరు లేపడానికి?
మేము బిఎల్ఏకే కంప్లైంట్ చెప్పింది.
లేదు,
మేము లేపలా, బిఎల్ఏ గారికే చెప్పారు.
ఆర్డర్ క్లియర్ చేశారు.
చెప్పారు.
చెప్పారు.
కానీ వాళ్ళ దగ్గర ఉండి.